సేవ కంటే దేవతార్చన లేదు,
దేశ సేవ కంటే దేవరక్షణ లేదు.
స్వార్థపరత కంటే చావు లేదు,
స్వార్థపరత కంటే చావు లేదు.
సానుభూతి కంటే స్వర్గంబు లేదురా,
సానుభూతి కంటే స్వర్గంబు లేదురా.
లలిత సుగుణజాల తెలుగు బాల.
లలిత సుగుణజాల తెలుగు బాల.
అంటే ఈ పద్యం తాలూకు భావం ఏమిటంటే, దేశానికి సేవ చేయడం కంటే మించిన దైవ పూజ అనేది లేదు. దేవుడికి పూజలు చేసేసినంత మాత్రాన దేవుడు మనకి పుణ్యము ఇచ్చేయడు. దేశానికి సేవ అంటే మన ప్రజలకే సేవ చేయాలి. దేశానికి సేవ అంటే మనకు ప్రజలకే సేవ, పరులకి సహాయం చేయాలి. పరులకి నీ మట్టుకు నువ్వు దేవుడికి దీపం పెట్టేశాను, నేను పూజలు చేసేసాను, వ్రతాలు చేసేసాను, నాకు పుణ్యం వస్తుంది అనుకోవడం చాలా పొరపాటు.
సహాయం చేయాలి.
నువ్వు ఆ పూజలు చేయకపోయినా మన దేశానికి సేవ చేస్తే, మన తోటి వారికి మనం సాయం చేస్తే దేవుడు మనకి చాలా పుణ్యం అనేది ఇస్తాడు. సానుభూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణజాల తెలుగు బాల. అలాగే స్వార్థపరత కూడా ఉండడం, పరి అన్నీ నాకే కావాలనుకోవడం, ఇన్ని చాక్లెట్లు తెస్తే అన్ని చాక్లెట్లు నాకే ఇచ్చేయండి, పరులకు ఇవ్వాలని ఆశ లేకపోవడం. అందరికీ పంచాలి, మనం తీసుకున్న ప్రతి ఒక్కటి అందరికీ షేర్ చేయాలి. అంతేగాని అన్నీ నాకే కావాలి, అన్నీ నాకే కావాలంటే స్వార్థం, సెల్ఫిష్గా మనము ఉండకూడదు.
టీచర్ టీచర్ పాటలు కట్టింది.
సెల్ఫిష్గా ఇతరుల పట్ల దయ జాలి కలిగి ఉండాలి. ఆ దానికి మించిన స్వర్గం అనేది లేదు. ఇతరుల పట్ల క్రూరత్వం అలాంటివి చూపించడం కరెక్ట్ కాదు. ఎప్పుడైతే ఇతరుల పట్ల జాలి, దయ, గుణం మనకు ఉంటాయో దానికి మించిన స్వర్గం అనేది లేదు. అన్నీ ఇక్కడే తెలుస్తాయి, ఎక్కడా కాదు. మనం భూమి మీద నివసిస్తున్నప్పుడే మన మంచి చెడు, మనకి స్వర్గము నరకం అనేది తెలిసిపోతుంది. అందుకని మనకి నీకు చేతనైతే సహాయం ప్రతి మందికి చెయ్యు, పది మందికి సహాయం చేయి. అంతేగాని పూజలు చేసేస్తాను, వ్రతాలు చేసేస్తాను, నోములు చేసేస్తాను, అలాగే ఉపవాసాలు చేసేస్తానంటే దేవుడే మాత్రం కూడా మీది యొక్క ప్రార్థనని తీసుకోడు. ప్ర పరులకి నువ్వు సహాయం చేస్తూ ప్రార్థన చేయి, ఇంకా మోక్షం పొందుతావు, ఇంకా పుణ్యం మనకు లభిస్తుంది, ఇంకా స్వర్గం మనకు వస్తుంది అని ఈ భావ ఈ యొక్క పద్యం యొక్క భావం.